జనగామ జిల్లా దర్దపల్లిలో మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్రావు సమక్షంలో రెండు వందల మంది కాంగ్రెస్ కార్యకర్తలు బీఆర్ఎస్ పార్టీలో చేరారు. బీఆర్ఎస్ కార్యకర్తలను కంటికి రెప్పలా కాపాడుకుంటానని హామీ ఇచ్చారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో బీఆర్ఎస్ విజయం ఖాయమని, రేవంత్ రెడ్డి దొంగ హామీలతో అధికారంలోకి వచ్చారని విమర్శించారు. పాలకుర్తిని కేసీఆర్ హయాంలో అన్ని విధాలుగా అభివృద్ధి చేశామని ఆయన వివరించారు.
అది రెండేళ్ల బట్టి పండబెట్టిండ్రు, నీళ్లు వదిలిపెడతలేరు. అంటే ఎంత గోస పెడతాందో కాంగ్రెస్ ప్రభుత్వం అర్థం చేసుకోవాలి. ఆశలు పెట్టింది, మహిళలకు రెండు వేల ఐదు వందలు ఇస్తానన్నది, అనవరక టక్క టక్క గుద్ది పారేసింది. రెండు వేల పెన్షన్ వచ్చేదాన్ని నాలుగు రెండు వేల పెన్షన్ ఇచ్చినప్పుడు కేసీఆర్ పెద్ద కొడుకు అన్నారు. ఇప్పుడు రేవంత్ రెడ్డి బోకర్ మాటలు నమ్మి నాలుగు వేల వరకే వీడు పెద్ద కొడుకు పోయి చిన్న పొట్టోని తీసుకొచ్చి మళ్ళీ కొడుకు పెట్టుకున్నారు. అరే వచ్చే నెలలే నాలుగు వేలు వస్తుందని పాపం ముసలోళ్ళంతా మన టకా టకా గుద్ది పారేసారు. ఎంత మోసం చేశాడో రెండేళ్ళు. కళ్యాణ లక్ష్మి పాప బిడ్డ పెళ్లికి ఏ రాష్ట్రంలో ఏ దేశంలో ఇయ్యని తిరిగా మన రాష్ట్రంలో లక్ష రూపాయలు ఇస్తే ఆ బిడ్డ పెళ్లి కోసం పాప సార్ కేసీఆర్ గారు ఒక ఇంటికి పోయిండు, గుడిసె కాలిపోతే చూసిపోతే ఆమె లక్ష రూపాయలు బిడ్డ పెళ్లికి అని పెట్టుకున్నదట, కాలిపోయింది అలా. ఆమె ఏడుతాంది మీద పడి, అరే పాపం బిడ్డ పెళ్లి కోసం ఇట్లా కూడా కూడబెట్టుకొని పెళ్లిళ్ళు చేస్తారా అని అప్పటి నుంచి లక్ష రూపాయల కళ్యాణ లక్ష్మి అని ప్రతి బిడ్డ పెళ్లికి చేసేందుకు ఇస్తే ఈయన వచ్చి తులం బంగారం ఇస్తావరకే దొయ్యిన గుద్ది పారేసి అటు కాలువ కూడా పూర్తి చేస్తే అది రెండేళ్ల బట్టి పండబెట్టిండ్రు, నీళ్లు వదిలిపెడతలేరు. అంటే ఎంత గోస పెడతాందో కాంగ్రెస్ ప్రభుత్వం అర్థం చేసుకోవాలి.